సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
సైరా తెలుగు న్యూస్కు స్వాగతం. SDPI పార్టీ 17వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన నంద్యాల SDPI social democratic party of India 17వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అసెంబ్లీ అధ్యక్షులు వి హనీఫ్ గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన నంద్యాల జిల్లా SDPI అధ్యక్షులు మణిహారం హనీఫ్ గారు పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా అసెంబ్లీ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం నంద్యాల గాంధీ చౌక్లో SDPI కార్యకర్తల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ప్రారంభించిన జిల్లా ప్రధాన కార్యదర్శి ఇజాద్ హుసేన్ గారు. ఈ రక్తదాన శిబిరంలో SDPI నాయకులు మరియు కార్యకర్తలు, నంద్యాల యువత పెద్ద ఎత్తున పాల్గొని తమ సామాజిక బాధ్యతను చాటి చెప్పారు.
Social Democratic Party of India June 21వ తేదీ ఈరోజు SDPI ఆవిర్భావ దినోత్సవము. 16 సంవత్సరాలు పూర్తి చేసుకుని 17 సంవత్సరంలో Social Democratic Party of India SDPI అడుగుపెట్టింది. దీనికి భారతదేశంలోని ప్రతి ఒక్క SDPI కార్యకర్తకు, అభిమానులకు, ప్రజలందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. SDPI అనే పార్టీని స్థాపించింది ఏ పెద్ద పొలిటికల్ లీడరో, తర్వాత పెద్దగా డబ్బులున్న వ్యక్తులో, లేకుంటే ఒక సినిమా గ్లామర్ ఉన్న పెద్ద వ్యక్తులో కాదు. కేవలం సాదా సీదా మనుషులు ఎవరైతే సిస్టమ్ యొక్క అన్యాయానికి గురైనారో, మరియు సమాజంలో వివక్షకు గురైన వారు, సమాజంలోని బహుజనులు, దళితులు, ఆదివాసీలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క హక్కుల కోసం పోరాడడం కోసం ఈ రోజు SDPIని స్థాపించాము. ఈ SDPI ఒక స్థాయి నుంచి ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపుగా 24 రాష్ట్రాలలో Social Democratic Party of India SDPI పనిచేస్తుంది. మరి అదే విధంగా ఈరోజు జూన్ 21 ఈ రోజున దేశంలోని 24 రాష్ట్రాలలో SDPI యొక్క జెండా రెపరెపలాడుతుంది. SDPI యొక్క ముఖ్య ఉద్దేశం ఏదంటే, చాలా వరకు పొలిటికల్ పార్టీలు కేవలము బీసీలను కానీ, ఎస్టీలను కానీ, ఎస్సీలను కానీ, మైనార్టీ వర్గాలను, ఇతర బీసీ వర్గాలను, తర్వాత సామాజిక వర్గాలను కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే వాడుకున్నారు. వారికి అధికారం కానీ మరియు వారికి రాజకీయ వారసత్వం కానీ ఇవ్వకుండా కేవలం ఓటు కోసమే వాడుకున్నారు. దానికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీనే SDPI. ఈరోజు SDPI ఇటువంటి అణగారిన వర్గాలను తీసుకెళ్లి రాజ్యాధికారం సాధించాలి మరియు వారికి రాజ్యాధికారం దగ్గరగా చేర్చాలనే ఉద్దేశంతోనే SDPI పనిచేస్తుంది దేశవ్యాప్తంగా. ముఖ్యంగా మేము ఈ ఏదైతే ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ వ్యతిరేకంగా మరియు బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మరి దేశ ప్రజలందరినీ ఐక్యం చేస్తూ అందరినీ కలుపుకొని రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ హక్కుల కోసము మరియు రాజ్యాంగ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడడం కోసమే SDPI పనిచేస్తుందని తెలియజేస్తున్నాము. దానిలో భాగంగానే ఈ రోజు నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ లో నంద్యాల అసెంబ్లీ తరఫున ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. దానికి మరి నంద్యాల బ్లడ్ సెంటర్ వారు కూడా సహకారం చేయడం జరిగింది. వారి సహకారంతో ఈ రోజు ఇక్కడ మనము బ్లడ్ బ్యాంక్ రక్తదానము కార్యక్రమం నిర్వహించి పదుల సంఖ్యలో మా యొక్క కార్యకర్తలు, ప్రజలు ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారు. మేము ప్రతి ఒక్కరికి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏదైతే ఈ రక్తదానం ఉందో ప్రతి ఒక్కరూ దీని రక్తదానం ఆరోగ్యవంతులు ప్రతి ఒక్కరూ చేయాలి. ఎందుకంటే చాలా మంది అవసరమైన సమయంలో రక్తం అందక యాక్సిడెంట్ కేసులు కానీ చాలా కేసులు చూస్తున్నాము, రక్తం అందక చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అటువంటి వారి కోసం SDPI కూడా ముందుకు వచ్చింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇప్పుడే కాదు ఎప్పుడు అవసరం ఉన్నా కూడా రక్తదానం చేయాలని social democratic party of India తరఫున ప్రజలకు మరియు మా SDPI సభ్యులకు మేము విన్నపించుకుంటున్నాము. జై భారత్, జై భీమ్, జై SDPI.
17వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఎజ్జెస్ అన్న గారి ఆధ్వర్యంలో, హనీఫ్ అన్న గారి అసెంబ్లీ హనీఫ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎండల కాలము రక్త నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి. రోజుకు ఎన్నో సంఘటనలు, ప్రమాదాలు అయితేనేమి, డెలివరీలు అయితేనేమి, గర్భిణీలకు, తలసీమియా రక్తం అవసరమవుతుంది. ఇదే విషయాన్ని మేము ఎజ్జెస్ అన్న గారిని అడిగితే ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవ రోజున సేవా కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తామని చెప్పి అన్న మనకు చెప్పడంతో పాటు ఈ రోజు దాదాపు 40 మంది నుంచి 50 మంది రక్తదాతలు ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. కుల మతాలకు అతీతంగా వచ్చి రక్తదానం చేయడం జరిగింది. అలాగే ఇంకోటి, SDPI పార్టీ వాళ్ళని మేము ఎందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటామంటే ఈ రోజు ప్రత్యేకంగా బ్లడ్ క్యాంప్ పెట్టారనే కాదు, మేము నిరంతరం కూడా ఎవరికి రక్తం అవసరమైన కూడా మేము ఎజాస్ అన్న గారికి రాత్రి 1 గంటకు ఫోన్ చేసినా కూడా అన్న మానవత్వంతో స్పందించి ఎవరినో కొన్ని పంపించి అవతల పేషెంట్ వాళ్ళు ఎవరు అని కూడా ఆలోచించకుండా ముందు వాళ్ళకు బ్లడ్ అవసరం ఎమర్జెన్సీ అని చెప్పి సాయం చేసిన గొప్ప వ్యక్తి ఎజాస్ అన్న గారు. ఇలాగే సేవా కార్యక్రమం ముందు ముందు చేసుకుంటూ పోవాలని చెప్పి, అదే కాకుండా నంద్యాల పట్టణంలో నేను చూడంగా ఎజాస్ అన్న గారు అయితేనేమి, వాళ్ళ పార్టీ సభ్యులు అయితేనేమి, కేవలం సేవా కార్యక్రమాలే కాకుండా పోరాటాల దిశ కూడా ప్రజలకు పనికొచ్చే విధంగా అన్ని విషయాల్లో కూడా పోరాటాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మీరు ఇలాగే ముందుకు వెళ్తూ నంద్యాల ప్రజలకు ఎంతో మేలు జరగాలని చెప్పి మీ సేవా భావంతో మానవత్వంతో మరింత యువతను ముందుకు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆవిర్భావ దినోత్సవం 17వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నంద్యాల అసెంబ్లీ మన సపోర్టర్స్, కార్యకర్తలు, లీడర్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని సక్సెస్ చేయడానికి వచ్చినారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను చెప్పవలసింది ఏదైనా ఉందంటే, ఈ రోజు అని కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఎంతో సమర యోధులు ఎన్నో త్యాగాలు చేసినారు. త్యాగాలకు ఫలితమే మనకు స్వాతంత్రం వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే రోజులలో మనము రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు రాజ్యాంగం సిగ్గుతో తలదించుకునే విధంగా చేస్తున్నారు. Social democratic party of India 16 సంవత్సరాలు త్యాగాలకు మారుపేరుగా నిలబడి త్యాగాలు చేసి ఈ రోజు 17వ ఆవిర్భావ దినోత్సవంలో అడుగుపెట్టి ఈ త్యాగాలను చేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ రాజ్యాంగాన్ని ముందు పెట్టి సోషల్ డెమోక్రటిక్ పార్టీ పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై SDPI.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.